హలో ఫ్రెండ్స్, ప్రపంచంలో మనము ఎక్కడో ఒక దగ్గర మట్టుకే వెరైటీమైన పువ్వులు, వెరైటీమైన వస్తువులు మనం చూస్తూ ఉంటాము. అలాగే మీరు ఈ పువ్వులు మీకు చూపిస్తాను. రెండు రకాలుగా ఇక్కడైతే పువ్వులు అనేది పూయడం అయితే జరిగింది. ఒకటి మనకు వైట్ కలర్ కనబడుతుంది, రెండోది మనకు ఎల్లో కలర్లో అనేది కనబడుతూ ఉంది. సో ఇవి రెండు రకాల కాయలు మనకి వస్తాయన్నమాట. ఎల్లో రక కాయ అనేది మనకు వైట్ కలర్ వస్తుంటుంది, వైట్ కలర్ ఉన్నది మనకు బ్లాక్ కలర్లో అనేది కాయలు అనేది కాస్తాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే పువ్వుల మట్టుకే కానీ కాయలు అయితే లేవు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ చెట్టు అన్నీ మొత్తము ముళ్ళతో నిండి ఉంది. మొత్తం ఇది చెట్టు మొత్తం ముళ్ళతో నిండి ఉంటుంది. మీరు చూడొచ్చు, చెట్టు అంతే ఈ విధంగా ఉంటుంది, పలచగా ఉంటుంది అనమాట. ఈ దీనికి వచ్చే పువ్వులు అనేది రెండు రకాలు ఉంటాయి. ఇది ఒక ప్రాంతంలో మట్టుకే మనకు నూటికి నూరు శాతం మట్టుకే ఇటువంటి అద్భుతాలు మనము చూస్తూ ఉంటాము. లేకుంటే మనము చూడలేము. లేక లేదంటే ఇలాంటి వీడియోల ద్వారా మాత్రమే మనము చూడగలం. మీరు చూడొచ్చు. Thank you so much. Like చేయండి.